చిత్తూరు జిల్లా మామిడి రైతుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జీడీ నెల్లూరు జైన్ మామిడి గుజ్జు పరిశ్రమ ముందు బుధవారం నిరసన తెలిపారు. ప్రభుత్వం మామిడి రైతులకు ఇచ్చిన మాటను నిలబరుచుకుందని, గుజ్జు పరిశ్రమలు కూడా 20వ తేదీలోపు రైతులకు 8 రూపాయల చొప్పున చెల్లించాలని డిమాండ్ చేశారు. లేకుండా పోతే ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు.
అంగీకరించారు, మీరు అంగీకరించారు కాబట్టి మీరు అంగీకరించినట్లుగా మాకు ఇవ్వండి. ఇక్కడ వేసాం. వాళ్ళే బోర్డు పెట్టారు. ఈ బోర్డు ప్రతి ఫ్యాక్టరీ ముందర పెట్టింది, 8 రూపాయల పరిశ్రమ చెల్లిస్తుంది. ఆ పద్ధతి ప్రకారం మీరు ఇస్తారా? 20వ తారీఖులోగా ఇవ్వండి. ఈ నెల 20వ తారీఖులోగా ఇవ్వండి. మీరు ఇవ్వలేదా? మా పల్పు మాకు ఇచ్చేయండి అయ్యా, మేము అమ్ముకుంటాం.
ఈ సంవత్సరం ఆడింది.
ఈ దీనిపైన ఈ సంవత్సరం ఆడింది. ఈ సంవత్సరమే ప్రారంభం.
దీనిపైన మన రైతు సంఘం పనిచేస్తా ఉంది కాబట్టి వాళ్ళు తక్షణం మనకు 8 రూపాయల రేటు ముందు 20 తేదీ లోపల రైతులకు చెల్లించాలి.
ఇవ్వాల్సిందే.
అలా కాని పక్షంలో మన రైతు సంక్షేమ సంఘం ఇంకా దీన్ని పెద్ద ఎత్తున తీసుకోబోతుంది. ఎక్కడా తగ్గేది లేదు. రైతులంతా కూడా గ్రామాల్లో మనకు ఎవరు నిలబడతారు ముందని ఎదురు చూస్తున్నారు. సో ఇది ఈ రోజు ప్రారంభం మాత్రమే కాబట్టి ఫ్యాక్టరీ వాళ్ళు కూడా కొంతమంది మనకు సుముఖంగా వాళ్ళు చెప్పిన ధర ఇచ్చేదానికి కూడా కొంతమంది సిద్ధపడుతున్నారు. అలా సిద్ధపడిన వాళ్ళ పైన మన పోరాటం ఉండదు. మనం ఇప్పుడు కూడా ధర్నా గిర్నా అని చెప్పలేం. మనం ఆత్మీయ సమ్మేళనం, ఆత్మీయ సమావేశం. అయ్యా, మీరు ఒప్పుకునే రేటు మీరు మా రైతులకు ఇచ్చేయండి, మేము మీకు సహకరిస్తాం, మీరు పల్పాడండి, మేము మామిడికాయలు తయారు చేస్తాం, మీరు దాన్ని జ్యూస్ తయారు చేయండి అంటున్నాం. అది అందరూ ఉభయ కుశలోపరి, వాళ్ళు ఉండాలి, మనము ఉండాలి, అందరూ ఉండాలి. కాబట్టి మనం వాళ్ళ మీద యుద్ధం చేయాల. మనం చెప్పిన రేటు ఇచ్చేస్తే బాగుంటుంది. 20 రోజుల్లో ఇవ్వాలని రేటు 5 నెలలైనా మీరు ఇవ్వలేదు. కాబట్టి ఫ్యాక్టరీ వాళ్ళు కూడా ఇక్కడ సుముఖంగా ఉన్నారంటున్నారు. వాళ్ళు కూడా వచ్చి మాట్లాడాలంటున్నారు. రమ్మని వచ్చి వాళ్ళు కానీ మనకు ఇస్తారని.